ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో బుధుడి సంచారం వల్ల ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఈ మూడు రాశుల వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇకపై అన్ని శుభ ఫలితాలే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. ఫిబ్రవరిలో బుధుడు శనితో కలిసి కుంభరాశిలో ఉదయిస్తాడు. ఇది కొన్ని రాశులకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. గ్రహాల రాకుమారుడు బుధుడు తన రాశి గమనము మరియు స్థితిని నిర్దిష్ట సమయాల్లో మారుస్తాడు. ప్రస్తుతము బుధుడు శనితో కలిసి కుంభరాశిలో అస్తమించిన స్థితిలో ఉన్నాడు. బుధుడు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున అస్తమించాడు. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల నాలుగు నిమిషాలకు ఉదయిస్తాడు. బుధుడు దాదాపు ముప్పై నాలుగు రోజుల తర్వాత ఉదయిస్తున్నాడు. మేషం నుండి మీనం వరకు ఈ ప్రభావము ఎలా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాము. కానీ కొన్ని రాశులపై బుధుడు అపరిమిత అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ రాశులకు ఆర్థిక, వ్యాపార, వ్యక్తిగత జీవితములో శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ ప్రభావము ఏ రాశుల వారికి లాభిస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. ఈ మార్పు వలన మేషరాశి వారికి ఆదాయములో పెరుగుదల ఉంటుంది. వ్యాపార పరంగా మీరు మెరుగైన స్థితిలో ఉంటారు. ప్రభుత్వ వ్యవస్థ నుండి లాభం లభిస్తుంది. రాజకీయాలలో ఉన్నవారికి కూడా అదృష్టవంతమైన రోజులు వస్తున్నాయి. పెట్టుబడులకు మంచి రాబడి లభించవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి భౌతిక సుఖ సమృద్ధి పెరుగుతుంది. కుటుంబములో పెరుగుదల ఉంటుంది. భూమి, భవనం, వాహనము కొనుగోలు చేయవచ్చు. వ్యాపారులకు విస్తరణ లేదా భాగస్వామ్యాలకు కొత్త అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రులతో సంబంధాలు బలపడతాయి. ఆర్థిక విషయాల్లో విజయం సాధిస్తారు.
కుంభరాశి. కుంభరాశి వారికి గౌరవం పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. పనులను నేర్పుగా పూర్తి చేస్తారు. నీ మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారులకు ఈ సమయము లాభదాయకంగా ఉంటుంది. కొంతమంది జాతకాల జీవితములో కొత్త ప్రేమ ప్రవేశిస్తుంది. కొంతమందికి వివాహం ఫిక్స్ అవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for.